వరలక్ష్మి వ్రతం అనేటువంటిది ఏమిటి, దీని ప్రత్యేకత ఏంటి, దీన్ని చేయడం వల్ల ఎవరు ఎలాంటి ఫలితాన్ని పొందారు, ఇలాంటివన్నీ కూడా చెప్తాను, శ్రద్ధగా వినండి. ఏకదా నైమిషారణ్యమునందు సూత మహర్షి అనేటువంటి ఒక మహర్షుల వారు ఉండేవారు. ఆ మహర్షుల వారిని శౌనకాది మహామునులందరూ కూడా పురాణాలు చెప్పడంలోని బహుముఖ ప్రజ్ఞాశాలి, చాలా మహామేధావి అయినటువంటి పురాణాలన్నీ కూడా తెలిసినవాడు. అష్టాదశ మహాపురాణాలు అంటే 18 పురాణాలు. అష్ట అంటే 18, 8 అంటారు, కానీ మహాపురాణాలు అష్టాదశ మహాపురాణాలు అంటే 18 పురాణాలు. ఆ పురాణాలన్నీ కూడా చెప్పడంలోని బహుముఖ ప్రజ్ఞాశాలైనటువంటి ఆ సూత మహామునిని మహామునులు అందరూ కూడా మహర్షులు ఈ విధంగా అడిగారు. భూలోకమునందు మానవులు అలాగే స్త్రీలు ఏ నోము కానీ ఏ వ్రతము కానీ చేస్తే సకల సౌభాగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సిరి సంపదలు, సంతాన ప్రాప్తి కలుగుతుందో అటువంటి నోము కానీ పూజ కానీ మహిళలకు సంబంధించి ఏదైనా ఉంటే చెప్పండి అని చెప్పి ఆ శౌనకాది మహామునులు అందరూ కూడా ఆ సూత మహర్షిని అడిగారు. అడిగితే దానికి ఆ సూత మహర్షి ఈ విధంగా చెప్తున్నారు. లోక కళ్యాణార్థమై అక్కడ నిలబడి మొత్తం కథ అంతా అయ్యేలా ఇలా పట్టుకోవాలి. నేను మీ పేరెంట్స్ అమ్మవారు కావాలి అయ్యేలాగా లోక కళ్యాణార్థమై మీరు అడిగిన ప్రశ్న చాలా బాగుంది నాయనలారా, చెప్తున్నాను శ్రద్ధగా వినండి అని చెప్పి ఆ సూత మహర్షి ఆ మహామునులందరికీ కూడా చెప్తున్నాడు. పూర్వకాలమునందు చారుమతి అనేటువంటి కుండినాపురం అనేటువంటి ఒక పట్టణమునందు చారుమతి అనేటువంటి ఒక బ్రాహ్మణ స్త్రీ ఉండేది. ఆ చారుమతి తాలూకా ప్రత్యేకత ఏమిటయ్యా అంటే, ప్రతిరోజు కూడా ఆ చారుమతి నిద్ర లేవగానే శుభ్రంగా అత్తమామల పాదాలకు నమస్కరించి శుభ్రంగా ఇల్లంతా కూడా శుభ్రం చేసుకుని శుభ్రంగా తలస్నానం చేసి ప్రతిరోజు కూడా ఆ భగవంతుడికి దీపారాధన చేసుకుని ఆ తర్వాత ప్రసాదం తిని తన పనులన్నీ కూడా చేసుకుంటూ ఉండేది. అలాగే తన ఇరుగు పొరుగు ఉన్నటువంటి మహిళలందరికీ కూడా వాళ్ళకి కష్టాలు వచ్చినప్పుడు వాటిని ఎలాంటి సమస్య వచ్చినా సరే ఎలా ఎదుర్కోవాలో చెప్పేది. ఆవిడకి పెద్దల యందు చాలా గౌరవం, అత్తమామలంతా కూడా ఎంతో ఇష్టం కూడా ఉండేది. అందుకే మన పెద్దవాళ్ళు అంటారు, పెళ్లికి ముందు వరకే ఆడపిల్లకే ఆ తల్లి తండ్రి, పెళ్ళైన తర్వాత అత్తమామలే అమ్మా నాన్నలతో సమానం. అంటే అమ్మా నాన్నలు మనం ఏ విధంగా గౌరవిస్తుందో ఆడపిల్ల పుట్టింట్లోని వివాహం అయిన తర్వాత అత్తింట్లో కూడా అదే విధంగా ఉండాలని చెప్పి మనకి పంపిస్తారు వివాహం అయిన తర్వాత అప్పగింతలు. ఆ చారుమతి ఆ ప్రకారంగా ఉండడం వల్ల ఆ చారుమతికి ఉన్నటువంటి వినయ విధేయతలన్నీ కూడా చూసి ఆ వరలక్ష్మికి, ఆ మహాలక్ష్మికి దయకలిగి ఓ రోజు రాత్రి భాగమునందు చారుమతి కలలోని వచ్చి ప్రత్యక్షం అయ్యింది. ప్రత్యక్షం అయ్యి ఈ విధంగా చెప్పింది, ఓ చారుమతి, నీకు పెద్దల యందు ఉన్నటువంటి గౌరవము, అత్తమామల యందు ఉన్నటువంటి వినయ విధేయతలు చూసి నీ కలలో ప్రత్యక్షం అయ్యాను. నీవు వరలక్ష్మి వ్రతం అనేటువంటి ఒక వ్రతం ఉంది, నా వ్రతాన్ని నువ్వు చేస్తే తప్పకుండా నీకు అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సిరి సంపదలు కూడా కలుగుతాయి.
చక్కగా చరిత్రలో నీ పేరు మారు మ్రోగిపోతుంది, 1000 ఏళ్ళు అయినా సరే, ఏ యుగంలో అయినా సరే నీ పేరు మారు మ్రోగుతుంది అని చెప్పి ఆ యొక్క వరలక్ష్మి వ్రతం చేయమని చెప్పింది. ఆ కళలోనే ఆ చారుమతి వ్రతాన్ని ఏ విధంగా చేయాలి, ఎప్పుడు చేయాలి అంతా కూడా మీరే చెప్పండి మహాతల్లి, జగజ్జనని అని చెప్పి అమ్మవారికి నమస్కారం చేసి అడిగింది. అడిగితే శ్రావణమాసమునందు శుక్లపక్షంలో ఆఖరి రోజు అయినటువంటి పౌర్ణమి నాడు ముందు వచ్చేటువంటి శుక్రవారం నాడు ఈ యొక్క వరలక్ష్మి వ్రతాన్ని చెయ్యాలి. ఆ వ్రతానికి కావలసినటువంటి సామాగ్రి పళ్ళు, ఫలములు, చక్కగా 9 రకాల ప్రసాదములు, అలాగే నాకెంతో ఇష్టమైనటువంటి ఒక కలశాన్ని నా ముందు ఉంచి శుభ్రంగా దానికి పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు, గంధము ఎవరికి తోచినట్టుగా వాళ్ళు నా తాలూకా రూపాన్ని కానీ లేకపోతే ఆ కలశాన్ని కానీ ఆ ఫోటోనైనా సరే పెట్టి శుభ్రంగా షోడశోపచార నామాలతోటి బ్రాహ్మణోత్తముని పిలిచి ఆ యొక్క పూజను చేయాలి. పూజ అనంతరం 9 దూరాలు కలిగినటువంటి ఒక కంకణాన్ని ఏ మహిళ అయితే పూజ చేస్తుందో ఆ మహిళ కుడి చేతికి కట్టుకోవాలి. కట్టుకొని భర్త ఆశీర్వాదం తీసుకోవాలి. అలాగే నాకు నైవేద్యంగా 9 రకాల ప్రసాదాలు నివేదించారు. ఆ 9 రకాలలోని పళ్ళు కూడా కలిసినా పర్వాలేదు. ఆ తర్వాత పూజ అంతా కూడా అయిన తర్వాత ఆడబిడ్డ శుభ్రంగా అత్తమామల పాదాలకు నమస్కరించి వారి ఆశీర్వాదం కూడా తీసుకోవాలి. మీ శక్తానుసారము చక్కగా బంధుమిత్రులందరినీ కూడా ఆహ్వానించి వారికి భోజనాలు కూడా పెట్టుకోవచ్చు. అలాగే భర్తకి కూడా పాదాలకు నమస్కరించి భర్త ఆశీర్వాదం కూడా తీసుకొని పూజ అంతా అయిపోయిన తర్వాత ఆ తోరాన్ని చేతికి కట్టుకోవాలి. ఆ తర్వాత అమ్మవారి ప్రసాదాన్ని ఆరగించి ఆ కంకణం ఆ తోరం ఉన్నటువంటి 3 రోజులు కూడా ఉంచుకొని నాలుగో రోజు 3 రాత్రులు అయిన తర్వాత నాలుగో రోజు ఉదయాన్నే శుభ్రంగా ఆ దోరాన్ని విప్పి ఇంటికి దూరంగా కానీ లేకపోతే ఇంటి మీద కానీ ఏదైనా చెట్టు దగ్గర కానీ పడేయాలి. ఇలాగ షోడశోపచార నామాలతోటి నాకు ఎంతో ప్రీతైనటువంటి ఆ సాంబ్రాణి ధూపంతోటి ఎవరు శక్తానుసారం వాళ్ళు పూజిస్తారో తప్పకుండా వాళ్ళు కోరిన కోరికలు అన్నీ కూడా తీరుతాయని చెప్పి ఆ మహాలక్ష్మి, ఆ లక్ష్మీదేవి ఆ యొక్క చారుమతి కలలో చెప్పింది. తప్పకుండా మరొక తర్వాత వచ్చే శ్రావణ మాసంలోని శుక్లపక్షానికి పౌర్ణమికి ముందు రోజు శుక్రవారం నాడే నేను కూడా ఈ వ్రతాన్ని చేస్తాను తల్లి అని మనసులో సంకల్పించుకుంది. వెంటనే ఆ మహాలక్ష్మి అమ్మవారు అంతర్ధానం అయిపోయారు కళ్ళలోంచి. వెంటనే చారుమతికి తెలివచ్చి నిద్ర లేచేసరికి అమ్మవారు ఎక్కడా కూడా కనిపించలేదు. ఓహో, నేను కలగన్నానని చెప్పి అప్పుడు చారుమతి మనసులో అనుకుని వెంటనే నిద్ర లేవగానే అత్తమామలకు వచ్చి ఇలాగ లక్ష్మీదేవి నా కలలోకి వచ్చి ఇలాగ శ్రావణ శుక్రవారం నాడు పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతం చేయమని ఆ వ్రత విధానం అంతా కూడా నా కళ్ళలోకి వచ్చి అమ్మవారు చెప్పింది అని చెప్పి ఆ చారుమతి అత్తమామలిద్దరికీ కూడా ముందు చెప్పింది.
చెప్పంగానే అత్తమామలిద్దరూ కూడా ఎంతో సంతోషించి ఎన్నో జన్మల పుణ్యఫలం ఉంటే కానీ అమ్మవారి అనుగ్రహం కల్లోకి రాదు, అమ్మవారి అనుగ్రహం కూడా ఉండదు. ఆ జగజ్జనని జగన్మాత సమస్త లోకాలు కూడా పాలించేటువంటి ఆ మహాతల్లి అనుగ్రహం ఎంతో ఉంటే కానీ అలా కళ్ళలోకి రాదని చెప్పి నువ్వు చాలా అదృష్టవంతురాలు అమ్మ, తప్పకుండా తర్వాత వచ్చే శ్రావణ మాసం నాడు పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు ఈ వరలక్ష్మి వ్రతాన్ని నువ్వు చేద్దుగానని చెప్పి అత్తమామలు అన్నారు. అనగానే చారుమతి చాలా సహనవంతురాలు, ఓర్పు ఉన్న మహిళ, చక్కగా ఇరుగు అందరి మంచి కూడా కోరుకునేది కాబట్టి ఆవిడ ఈ విధంగా అత్తమామలతో అన్నారు, మా ఇరుగు పొరుగున ఉన్నటువంటి మహిళలందరి చేత కూడా నేను ఈ యొక్క వరలక్ష్మి వ్రతాన్ని చేయిస్తాను అని చెప్పి అత్తమామలకు చెప్పింది. చూచారా, ఆవిడ బాగుపడటమే కాకుండా సాటి మనుషులు, సాటి ఆడపడుచులు కూడా బాగుండాలని చెప్పి మనసులో ఆవిడ ఉన్నటువంటి ఆ మహా సంకల్పాన్ని చూడండి. అందుకే అన్నారు పెద్దవాళ్ళు ఎప్పుడూ కూడా లక్ష్మీ అనుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు మహాదేవే చ విద్మహే విష్ణు పత్నే చ ధీమహి. అలాంటి మహిళ కాబట్టి ఆ మహాలక్ష్మి ఆ చారుమతి కలలో వచ్చింది. ఆవిడ పూజ చేసి బాగుపడటమే కాకుండా ఇరుగు పొరుగు ఉన్నటువంటి ఆడపడుచులు అందరి మంచిని కూడా కోరుకున్నారు. అందుకే ఆ మహాసాధ్వి చారుమతి చరిత్రలో నిలిచిపోయింది. ఆ మాటకి అత్తమామలు ఇంకా సంతోషించి తప్పకుండా ఇరుగు పొరుగు మహిళలందరితోటి ఆ యొక్క వరలక్ష్మి వ్రతాన్ని నువ్వు చేయని చెప్పి అన్నారు. అనగానే ఆ తర్వాత చారుమతి ఆవిడ ఇరుగు పొరుగున్నటువంటి స్త్రీలు, చుట్టాలు, బంధువులు అందరూ కూడా శ్రావణ మాసం ఎప్పుడు వస్తుందా, శ్రావణం మొదటి శ్రావణ శుక్రవారం పౌర్ణమికి ముందు ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నారు. ఇలా కొంతకాలానికి శ్రావణ మాసం రానే వచ్చింది. అలాగే పౌర్ణమికి ముందు ఒక శుక్రవారం కూడా దగ్గరలో రానే ఉన్నది. ఆ శుక్రవారం కూడా యథాప్రకారంగా రానే వచ్చింది. రాగానే ప్రాతకాలమే నిద్రలేచి శుభ్రంగా కాలకృత్యాలు తీర్చుకొని తలస్నానం చేసి బ్రాహ్మణోత్తముని బంధువుల్ని, ఇరుగు పొరుగు మహిళల్ని అందరినీ కూడా ఆ చారుమతి ఆ పూజకి ఆహ్వానించింది. వరలక్ష్మి పూజకి ఆహ్వానించి బ్రాహ్మణోత్తముల సమక్షంలోని శుభ్రంగా కుంకుమ బొట్టు ముందు పెట్టుకున్నారు. అందుకే తాంబూలం పట్టుకొని నిలబడమని కుంకుమ బొట్టు పెట్టి కూర్చున్న తర్వాత తాంబూలాన్ని దేవుడి దగ్గర పెట్టి ఇద్దరిని కూడా కూర్చోబెట్టారు. కుంకుమ బొట్టు ముందు పెట్టుకోవాలి వరలక్ష్మి పూజకి. పెట్టుకొని భర్త కాళ్ళకి నమస్కరించారు. ఇందాక అందుకే మిమ్మల్ని ఆయన కాళ్ళకి నమస్కారం చేయమన్నాను. నమస్కరించి చక్కగా ఆ చారుమతి కూర్చొని ఆ బ్రాహ్మణోత్తముల సమక్షంలోనే ఆ వరలక్ష్మి వ్రతం అంతా కూడా బంధుమిత్రులు అందరితోటి కూడా చేసింది. పూజ అంతా అయిపోయిన తర్వాత మంత్రపుష్పం చెప్పినప్పుడు మంత్రపుష్పం కూడా అయిపోయింది. ఆ తర్వాత కథా వృత్తాంతం కూడా అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత అమ్మవారి చుట్టూ బ్రాహ్మణోత్తములు 9 సార్లు ప్రదక్షిణ చేయండి అని చెప్పి చెప్పారు. వారు చేసినటువంటి పూజా విధానం అంతా కూడా అమ్మవారికి మెచ్చి శుభ్రంగా వాళ్ళు మొదటి ప్రదక్షిణ అయ్యేసరికి వాళ్ళ కాళ్ళు చేతుల నిండా కూడా ఒళ్ళంతా కూడా బంగారుమయం అయిపోయింది. రెండో ప్రదక్షిణ చేసేసరికి బంగారు రథాలతో కూడినటువంటి వజ్ర వైడూర్యాలు ఆభరణాలతో కూడినటువంటి రథాలు కూడా రెడీగా వచ్చాయి. మూడవ ప్రదక్షిణ చేసి జరిగి వాళ్ళ ఇళ్ళన్నీ కూడా సిరి సంపదలతో నిండిపోయింది. ఇలాగ 9 ప్రదక్షిణలు చేసి జరిగే సిరి సంపదలు, భోగభాగ్యాలు, అష్టైశ్వర్యాలు అన్నీ కూడా మహిళలందరికీ కూడా సమకూరాయి. ఆ ప్రకారంగా ఆ యొక్క చారుమతి ఆ యొక్క వరలక్ష్మి వ్రతాన్ని చేసింది. అంతా అయిపోయిన తర్వాత చక్కగా అత్తమామల పాదాలు కూడా నమస్కరించి వాళ్ళ ఆశీర్వాదం కూడా తీసుకుంది. అందుకని చెప్పి మనందరం కూడా ప్రతి సంవత్సరం కూడా శ్రావణ మాసంలోని పౌర్ణమికి, శుక్లపక్షంలోని పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతాన్ని మనం చేయడం అనేటువంటిది జరుగుతుంది. ముఖ్యంగా వరలక్ష్మి వ్రతం చేసినప్పుడు తప్పనిసరిగా ఒక రాగి పళ్ళెం కానీ, ఇత్తడి పళ్ళెం కానీ, మన శక్తానుసారం బంగారం కానీ, వెండి కానీ ఏదైనా పళ్ళెంలో అమ్మవారి ప్రతిరూపం అయినటువంటి బిళ్ళను కానీ, పూర్వకాలం ఏంటంటే రాగి నాణాలతోనే పూజించేవారు. ఇప్పుడంటే చిల్లర పైసలు వచ్చాక మన కరెన్సీ రూపాయి కాబట్టి రూపాయి బిళ్ళ రూపాయి బిళ్ళ అనడం జరిగింది. పెట్టి చక్కగా కుంకుమతోటి అర్చన చేసుకోవాలి, 108 నామాలు కూడా చదివి. ఆ తర్వాత శుభ్రంగా 9 రకాల నైవేద్యాలు అమ్మవారికి నివేదన చేయాలి. ఆ తర్వాత ఈ చారుమతికి సంబంధించినటువంటి కథా వృత్తాంతం అంతా కూడా తెలుసుకోవాలి. ఈ ప్రకారంగా ఎవరైతే చేస్తారో వాళ్ళ కోరిన కోరికలన్నీ కూడా తీరుతాయని చెప్పి ఆ సౌత మహర్షి శౌనకాది మహామునులందరికీ కూడా తెలియజేశాడు. అలాగే ఆ పరమేశ్వరుడు కూడా పార్వతీదేవికి ఈ యొక్క వరలక్ష్మి వ్రత వృత్తాంతం అంతా కూడా చెప్పాడు. చూడు దేవి, ఆ చారుమతి ఎంతో పుణ్యాత్మురాలు, చక్కగా ఆవిడ బాగుపడటమే కాకుండా ఇరుగు పొరుగు మహిళలు కూడా బాగుండాలని ఒక మంచి ఆలోచనతో కలిగిన మహిళ కాబట్టే సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువు భార్య అయినటువంటి ఆ లక్ష్మీదేవి చారుమతి కళ్ళలో వచ్చింది, కళ్ళలో వచ్చి చెప్పింది అని చెప్పి వృత్తాంతం అంతా కూడా పరమేశ్వరుడు పార్వతీదేవి కూడా చెప్పాడు. సూత మహర్షి శౌనకాది మహామునులందరికీ కూడా చెప్పారు. ఇది స్కాంద పురాణ ఇతిహాసం వరలక్ష్మి కథ సమాప్త. అందుకే మనందరం కూడా శ్రావణ మాసంలోని ఈ వరలక్ష్మి పూజ అనేటువంటిది చెయ్యాలి. అయితే కొంతమంది మమ్మల్ని అడుగుతారు, పంతులు గారు మాకు పౌర్ణమి ముందు శుక్రవారం వీలవ్వలేదు, తర్వాత శుక్రవారం చేయొచ్చా అంటే శ్రావణ మాసంలో ఏ శుక్రవారం అయినాను చేయవచ్చును, పౌర్ణమి ముందు శుక్రవారం అవకాశం కుదరదు అనుకుంటే. అర్థమైందండి? ఈ పూజను ఎవరైతే భక్తి శ్రద్ధలతో చేస్తారో వాళ్ళు అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. చక్కగా అష్టైశ్వర్యాలు, భోగ భాగ్యాలు, సిరి సంపదలు కూడా కలుగుతాయి. మీలాగే నన్ను ఒకడు అడిగాడు, పంతులు గారు ఏటి అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సిరి సంపదలు అంటే ఏమిటండి? నైనా అష్టైశ్వర్యాలు అంటే వరలక్ష్మి వ్రతం అనేటువంటిది మహిళలకు సంబంధించిన పూజ. ఆడదానికి బాగా సంపన్నురాలైనా పేదైనా సరే, తెలివైందైనా తెలివి తక్కువదైనా ఆడది అనగానే వాళ్ళకి పసుపు కుంకుమ, భర్త పిల్లలే వాళ్ళకి లోకం. అదే అష్టైశ్వర్యాలు. భోగభాగ్యాలు అంటే చక్కగా భర్త కష్టపడి సంపాదించిందంతా కూడా ఇంటికి తెచ్చి ఇచ్చేటువంటి మంచి భర్త.
సిరి సంపదలు. పిల్లలు కూడా పెరిగి పెద్దవాళ్ళు అయ్యి వాళ్ళు కూడా బాగా చదువుకొని మంచి వృత్తిలోకి వచ్చి వాళ్ళు ఏ వృత్తిని అయితే ఎంచుకుంటారో ఆ వృత్తిలో మహాప్రావీణ్యులు అయ్యి ఎదగను. దానికి సింపుల్గా మనం అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సిరి సంపదలు అని అంటాం. అర్థమైందండి? ఇది స్కాంద పురాణ ఇతిహాసం వరలక్ష్మి వ్రతకల్ప కథ సమాప్త.